నిన్నటి నుంచి వైసీపీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారండి. దేని గురించి అంటే రోజా ఎపిసోడ్ తర్వాత, అంటే బండారు సత్యనారాయణ గారు, సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు కదా, రోజాని తిట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని మెచ్చుకున్నారంట. ఆ మాటలు ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వీడియోని వీళ్ళు పోస్ట్ చేస్తూ, ఇది మీ ఒరిజినల్ క్యారెక్టరు, మీరు అలా మెచ్చుకుంటారా, ఒక మహిళని అంత నీచాతి నీచంగా తిడితే మీరు ఎలా సమర్థిస్తారని చెప్పేసి అని వైసీపీ కార్యకర్తలు ఏదో నీతులు చెప్తున్నారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి. మీకు కాస్త సిగ్గు అనిపిస్తుందా? ఇగో అంటే ఎవడో లండన్లో ఉంటాడు కదా డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి అని వాడు ఏం చేశాడనమాట, పవన్ కళ్యాణ్ ఇతని మాటలు మెచ్చుకొని ఉంటే మాత్రం దానికంటే దరిద్రం చండాలో ఇంకొకటి ఉండదు. ఆ రోజు నిజంగా అందరూ మెచ్చుకున్నారు ఆయన్ని, తప్పేం లేదు అందులో. ఇప్పుడు ఒకవేళ ఆయన్ని పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకోవడం తప్పైతే, ఏకంగా జగన్మోహన్ రెడ్డి రోజా చేతే బూతులు తిట్టించాడు కదా, తన నాయకుల చేతే బూతులు తిట్టించాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎలాంటిది? అంటే రోజాని విమర్శిస్తేనేమో, విమర్శించిన వాళ్ళు మెచ్చుకుంటేనేమో తప్పు వచ్చేసిందా? అసలు రోజా ఏ రోజైనా సరే ఒక మహిళగా మాట్లాడిందా? దానికి సమాధానం చెప్పండి. ఏమొద్దు, ఏ రోజైనా మాట్లాడిందా? ఒక మహిళని మర్చిపోయి వాడంటది, వీడంటది, ఎదవంటది, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అంటది, సైకిల్ చేస్తుంది, మిడిల్ ఫింగర్లు చూపిస్తుంది. చూపించలేదా? వైజాగ్ ఎయిర్పోర్ట్లో జనసేన కార్యకర్తలను ఉద్దేశించి మిడిల్ ఫింగర్ చూపించింది. దాని అర్థం ఏంటి? రోజాని ఎన్ని తిట్టినా తప్పులేదు. నా ఉద్దేశంలో రోజాని ఎన్ని తిట్టినా తప్పులేదు. అసలు మామూలు కాదు, అంత రోత భాష మాట్లాడుతుంది, అంత చండాలమైన భాష మాట్లాడుతుంది. మరి ఇవాళ వచ్చి మీరు పవన్ కళ్యాణ్ గారికి నీతులు చెప్తున్నారు, అలాంటి వ్యక్తిని మీరు సమర్థిస్తారా? మరి ఇవతల పక్క జగన్మోహన్ రెడ్డి రోజా చేత మాట్లాడిపించినా, జోగి రమేష్ చేత మాట్లాడిపించినా, కొడాలి నాని చేత మాట్లాడిపించినా, అంబటి రాంబాబు చేత మాట్లాడించినా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, పోనీ అప్పుడు ముఖ్యమంత్రి కదా, 19 నుంచి 24 వరకు అయితే జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి, ఏ రోజైనా ఖండించాడా? మీరు ఎలా మాట్లాడకూడదు, మన పార్టీ సిద్ధాంతాలు ఇవి కాదు, మరీ దారుణంగా బూతులు తిట్టడం ఏంటి అని చెప్పేసి అని ఏ రోజైనా ఖండించాడా? అసలు తిట్టించేదే జగన్మోహన్ రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేనిదే రోజా అయినా సరే ఇంకెవడైనా సరే అంత దిగజారిపోయి బూతులు మాట్లాడరు. ఒక సందర్భంలో అనుకుంటా, అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వలేదు, 14 to 19 మధ్యలో ఎక్కడో ఒక సభ పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, రోజా మాట్లాడడానికి వస్తుంది. అప్పుడు ఎవరో ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆయన చెప్తాడనమాట రోజాకి, తిట్టమంటున్నారు మిమ్మల్ని, chandrababu naidu గారిని మిమ్మల్ని బూతులు తిట్టమంటున్నారని చెప్పేసి అని, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని తిట్టమంటున్నారని చెప్పేసి అని రోజాకి చెప్తాడు. అవునా అని చెప్పేసి అని అంటది. ఎవరిని అంటది. అది డైరెక్ట్గా రికార్డ్ అయింది, వాళ్ళకి కూడా ఆ వీడియో వైరల్ అవుతూ ఉంటుంది.
ఆ ఉయ్యాల్సింది ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద మీరు తుపుక్కును ఉమ్మేసేయాలి. రాష్ట్ర రాజకీయాన్ని ఈ స్థాయికి దిగజార్చేసామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని మీరు ఉమ్మేయాలి. ఇవాళ రోజా అందరికీ మంచిదైపోయింది. రోజా మాట్లాడినట్టు మేము కూడా అంటే చాలా చండాలంగా ఉంటుంది. మీరు రోజాని మొత్తం సపోర్ట్ చేయొద్దండి. ఇప్పుడు కాస్త తగ్గింది, అధికారంలో లేరు కాబట్టి కాస్త తగ్గింది. ఏం మాట్లాడినా సరే కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడుతుంది. అలా ఉండనివ్వండి, అది మంచిది. రాజకీయ విమర్శలు ఇప్పుడు చేస్తుంది, మంచిది, వెరీ గుడ్. ఇప్పుడు కాస్త మదం తగ్గింది కదా, బలుపు తగ్గింది కదా, మళ్ళీ మీరు సోషల్ మీడియాలో మీకు అంతా మేము మద్దతుగా ఉన్నామండి, మీరు మళ్ళీ రెచ్చిపోండి, మళ్ళీ బూతులు మాట్లాడంటే మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ వచ్చి లకారాలతో మాట్లాడుతుంది, నన్ను ఎవడో రేపు చేయలేడు అంటది, నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీములు పెట్టుకుంటారంటది. ఈ భాష పద్ధతి మంచిది కాదు అది. మీరు కాస్త తగ్గితే బాగుంటుంది. మీరు పవన్ కళ్యాణ్ గారికి ఏమి నీతులు చెప్పవసరం లేదు, లేదంటే అక్కడ బండారు సత్యనారాయణ గారిని విమర్శించవసరం లేదు. మాటకు మాట లేకుండా ఎట్లా ఉంటుంది అంటే అన్నింటికి మాకు అన్ని రైట్స్ కల్పించేసారు, తిరిగి మమ్మల్ని ఎవడు అనకూడదు అంటే అట్ట అంటారు కదా. నువ్వు మాట్లాడినప్పుడు నీకు మహిళ అని చెప్పి నీకు తెలియదు. ఎవరైనా ఏదైనా తిరిగి అంటే అప్పుడు మనకు గుర్తుకొచ్చేస్తూ ఉంటుంది కదా. అధికారంలో ఉన్నప్పుడు రోజా భాష ఒకసారి మీరే చూడండి, మేము చెప్పవసరం లేదు. ఒకసారి అధికారికంగా పెట్టిన ప్రెస్ మీట్లు ఉన్నాయి కదా చూడండి, ఎంత వెకిలిగా ఎంత లేఖితనంగా మాట్లాడుతో మీకే తెలుసుద్ది. 5 ఏళ్ళు రాష్ట్రంలో ఉండి రాష్ట్ర రాజకీయాలన్నింటినీ పరమ చెత్త పరమ బూతు చేసేసి మంత్రులే డైరెక్ట్గా మంత్రుల చేత బూతులు మాట్లాడించింది కాకుండా వాళ్ళలో ఎదుటోళ్ళకి పాఠాలు చెప్తున్నారు. నాకు అక్కడ కామెడీ అనిపించింది. నాకు కామెడీ ఎక్కడ అనిపించింది అంటే తెల్లారులైతే వైసీపీ కార్యకర్తల మెజారిటీ 90% నిశానిగల్లే, 99% అన్ని బూతులే మాట్లాడతారు, 99% అందరూ బూతులే మాట్లాడతారు. ఏ ఒక్కడు సంస్కారవంతంగా మాట్లాడు, నాయకులే మాట్లాడరు, కార్యకర్తలు ఎక్కడ మాట్లాడతారు? మాట్లాడితే టార్గెట్ ఎవర్రా అంటే మహిళలు. ఎవరైనా ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిందంటే ముప్పేట దాడి, మూకుమ్మడి దాడి పడిపోతారు కాడి ఆవిడ మీద పచ్చి బూతులే. వీళ్ళు ఇవాళ నీతులు చెప్తున్నారు. మనం 10 మందికి పాఠాలు చెప్పే స్టేజ్లో మనం లేవు, గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడితే బూతు, మనం మాట్లాడితే రోత. పైగా మీరు ఎదుటోడికి పాఠాలు చెప్పడం, మీరు ఎలా మాట్లాడాలంటే అలా మాట్లాడాలండి, సంస్కారం అంటే ఇదండి, మీరే మాట్లాడాలి సంస్కారాల గురించి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెల్లిని అమ్మ నా బూతులు తిడతారు మీరు ఇవాళకి కూడా. పాపం ఆవిడ చెప్పిందే, మేం చెప్పేది కాదు. మీ పార్టీ సిద్ధాంతాలు ఎలా ఉంటాయి, మీ నాయకులు ఎలా ఉంటాయి, మీ నాయకుల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది సొంత చెల్లి షర్మిల చెప్పుద్ది. ఒకసారి చూసి తగలటండి. ఒకటి రెండు సందర్భాల్లో కాదు కదా, అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి ఆవిడే కన్నీళ్ళు పెట్టుకొని ఏడ్చి మరీ చెప్పింది, మా అన్న ఇంత నీచుడని చెప్పేసి నేను అనుకోలేదని చెప్పేసి అని.
వద్దు ఇంక ఈ ట్రోలింగ్ చేసేసి ఆ రోజా ఏదో మంచి సంస్కారవంతమైన భాష మాట్లాడేదానిలాగా, ఇంకా రోజా గొప్ప నాయకురాళ్ళగా ఇంక రుద్దేసే ప్రయత్నాలు చేయమాకండి. వీళ్ళ టార్గెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా సపోర్ట్ చేస్తారు అసలు అని చెప్పేసి అని. నిజంగా ఆ రోజు రాష్ట్రంలో చాలామంది రాష్ట్ర మెజారిటీ బండారు సత్యనారాయణ గారికి మద్దతుగానే నిలిచారు. ఎవరు కూడా వ్యతిరేకించాలి అంత పెద్దగా. ఒక కోసాన్ని ఎక్కడో మహిళని అన్నారేంటి అనే ఫీలింగ్ కలిగిన ప్రతిసారి కూడా రోజా మాట్లాడిన భాష గుర్తుకొస్తే తప్పులేదులే అన్న తప్పులేదులే అనాలే. లేదంటే ప్రతిదానికి సందర్భం లేకపోయినా సరే గంగిరెద్దులాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పచ్చి బూతులు మాట్లాడేసి వెకిలి చేష్టలు చేసేసి అదో రకమైన సునకానందం ప్రదర్శన చేసేది ప్రెస్ మీట్లో. వినిపిద్దాం అనుకున్నాను, అది లేదు, దొరకలా. అదే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని చెప్పేసి అనే డైలాగ్ ఉంటుంది కదా, దానికి అర్థం చెప్పండి ఎవడైనా సరే. లేదండి ఐస్ క్రీమ్ తప్పేంటండి ఇలాంటి పనికి మళ్ళీ ఇలా కొట్టద్దు. బొడ్డాగారిని అడిగినా చెప్తాడు. మనం ఏ సందర్భంలో వాడతామో ఆ డైలాగు బొడ్డాగారిని అడిగినా చెప్తాడు. చెప్పరా? లేదండి అది భూతేం కాదు కదండి. ఏదో లాజిక్లు వద్దండి, లాజిక్లతో వర్కౌట్ అవ్వదు. ఏ పదం ఎక్కడ వాడుతున్నారని తెలియదా? మగ అది బూత్ కాదు కదండి, ఐస్ క్రీమ్ అనేది బూతేం కాదు. కానీ మనం ఏ సందర్భంలో వాడతాం దాన్ని, ఏ పదాన్ని. మనం ఏదైనా గమ్మున మాట మాట వచ్చినప్పుడు అప్పుడు చెప్పుకుంటే తర్వాత ఎప్పుడైనా చెప్పిన సందర్భంలో ఏదైనా గొడవ అవుతున్న సందర్భంలో మనం తక్కువ మనం ఒక మాట అంటాం. మనం అంటే మనం కాదు, చాలా సందర్భంలో చాలా రకాలుగా వాడతారు. ఆ పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ నోట్లో ఏం పెట్టుకున్నావు అంటే ఏం పెట్టేసుకుంటారు నోట్లో? ఐస్ క్రీమ్ ఎందుకు పెట్టుకుంటారు? రోజా పెట్టుకుంటుంది ఐస్ క్రీమ్, రోజాకు అలవాటేమో, అందరికి అలా ఉండదుగా. సో లేని పదాలన్నింటినీ తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టేసి రాజకీయంగా మనం విమర్శించేసి అవి బూతులు కాదు కదా అంటే ఎలాగే మాట్లాడతారు. మరి రోజానంటే బాగుంటుందా? పదే పదే రోజాను ఉద్దేశించి రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా, రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా, ఎప్పుడు మాట్లాడినా రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అంటే ఎంత కోపం వచ్చేది మీకు? మీకు రాదా? చాలా సందర్భాల్లో నాకు నా వీడియో కింద కామెంట్ల రూపంలో మీరు అలా మాట్లాడకండి, ఒక మహిళను ఉద్దేశించి ఐస్ క్రీమ్ పెట్టుకున్నారంటే మళ్ళీ మీరన్నా మాటలే మళ్ళీ ఇక్కడ ఎంత చండాలంగా ఉంటుంది. పోనీ లేదు అది బూత్ కాకపోతే ఇక్కడ నుంచి డైలీ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అదే పదం వాడేమనండి. ఇప్పుడు ఎందుకు వాడట్లా, ఇప్పుడు ఎందుకు వాడట్లా, అప్పుడు ఎందుకు వాడింది? ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నాం అని చెప్పేసి అని మాట్లాడింది. అందరూ గడ్డెట్టారు, అందరూ ఊసేశారు, తుపుక్కున ముఖం మీద ఊసేశారు. మరి అది బూతు కాదని సమర్థించుకునే మీరు తర్వాత ఎప్పుడు అధికారికంగా మాట్లాడలేదే, తర్వాత ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అలాంటి పదాలు వాడలేదు కదా, ఎందుకు వాడలేదు? మాట్లాడొచ్చు కదండి. మీ ఉద్దేశంలో మీ భాషలో అది బూతు కాకపోతే మాట్లాడు, ఇవాళ కూడా మాట్లాడు. లేదంటే పోనీ మేము మాట్లాడతాం, యాక్సెప్ట్ చెయ్యండి. నేను అంటాను రోజు అని మాట్లాడితే ప్రతి